మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ మొహాలు చూస్తుంటే మా సుమతి అత్తమ్మ వస్తే మీ కొంపటి ఎక్కడ ఆరిపోతుందో అని టెన్షన్ పడుతున్నట్టు ఉంది అని సీత అంటూ ఉంటుంది. నువ్వేమీ అలా ఊహించుకోకు, సుమతి వస్తే తనకి ఎలా స్వాగతం చెప్పాలా అని మేం ప్లాన్ చేస్తున్నాం కదా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఇది అబద్ధం అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటే ఆహా అని సీత అంటుంది. సీ అర్చన నిన్నే అడుగుతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును అని అర్చన కూడా అంటూ ఉంటుంది. మీరు పైకి అలా చెప్తున్నా మీ మనసులో ఉన్న మీ మనసులో ఉన్న ఆ టెన్షన్ నాకు అద్దంలో కనిపించినట్టు అలా కనిపిస్తుంది అని సీత అంటుంది. ఏదేమైనా ఈ రాఖీ పండగ రోజు మీరు పెట్టిన బాకీ అంతా మా సుమతి అత్తమ్మ తీర్చుకుంటుంది లేండి, మీ పప్పులేమీ ఉడకవు. అత్తమ్మ పట్ల మీరు ఏదైనా తప్పు చేస్తుంటే మీ పని దబిడ దిబిడే అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోగానే దీన్ని చూస్తుంటే ఆవులిస్తుంటే పేగులు లెక్క పెట్టేలా ఉంది. ఇది అంతా వినేసినట్టే మాట్లాడుతోంది మహా అని అర్చన అంటుంది. దీని సంగతి తర్వాత తేలుద్దాం, ముందు సుమతి సంగతి కనుక్కుందాం. జనాన్ని ఒక్కడినే సుమతి రమ్మంది అంటే ఏమై ఉంటుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ పాటికి జనార్దన్ బావ అక్కడికి చేరుకొని ఉంటారు. సుమతి అక్క ఏం బాంబు పేల్చిందో ఏంటో అని అర్చన అంటూ ఉంటుంది. మరోవైపు జనార్దన్ సుమతి చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. సుమతి సుమతి నువ్వు చెప్పిన ప్లేస్ ఇదే కదా సుమతి అని, ఎక్కడున్నావు సుమతి అని ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అంతలో అంతలో జనార్దన్ దగ్గరికి ఒక అతను వచ్చి మీ పేరు జనార్దన అని అడుగుతూ ఉంటాడు. అవును అని జనార్దన్ చెప్తూ ఉంటే ఇప్పటి వరకు ఒక ఆవిడ మీకోసం ఇక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసింది, మీరు వస్తే ఈ లెటర్ ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయింది అని ఇస్తూ ఉంటాడు. ఎవరు సుమతి నా కోసం ఎదురు చూసిందా అని అడుగుతూ ఉంటే అవును ఆవిడ పేరు సుమతి అని అతను చెప్తూ ఉంటాడు. సుమతి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటే లేదండి, ఆవిడని ఇదే మొదటిసారి చూశాను, మీ పోలికలు చెప్పి మీరు వస్తే ఈ లెటర్ ఇవ్వ ఇవ్వమని చెప్పి మీకోసం చాలాసేపు ఉండి వెళ్ళిపోయింది అని అతను చెప్తూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఛ నేను కాస్త ముందు వచ్చి ఉండాల్సింది, అయినా సుమతి ఈ లెటర్లో ఏమి రాసి ఉంటుంది అని జనార్దన్ మనసులో అనుకుని లెటర్ని ఓపెన్ చేస్తాడు. ఇక జనార్దను లెటర్ ఓపెన్ చేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి మరోవైపు కూర్చొని ఉంటారు. అక్కడే శివకృష్ణ విద్యాదేవి కూడా ఉంటారు. సీత అప్పుడే ఈరోజు ఈ రాఖీ పండగ మనందరి జీవితాల్లోకి పండు వెన్నెలను తెచ్చింది అని అంటూ ఉంటే ఏదేమైనా సరే ఈరోజు నా చెల్లెలు సుమతి ఈ ఇంట్లో అడుగు పెట్టబోతోంది, నా చెల్లెలు సుమతి ఈ ఇంటికి రాగానే తనతో కూడా రాఖీ కట్టించుకుంటాను అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఈరోజు నేను సీత నేను నీకు రాఖీ కట్టిన శుభ సందర్భాన్ని నీ చెల్లెలు కూడా తిరిగి వస్తుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఈ ఇంటికి దూరమై చాలా కాలం అయింది, మళ్ళీ తిరిగి రావడం చాలా సంతోషంగా ఉందని అని రామ్ చెప్తూ ఉంటాడు. మీ అందరికీ సంతోషంగా ఉందేమో కానీ ఈ ఇంట్లో కొంతమందికి మాత్రం చాలా కోపంగా ఉంది, రగిలిపోతున్నారు అని చలపతి అంటాడు. ఒకరికంట కన్నీరు, ఇంకొకరి ఇంకొకరికంట పన్నీరు, ఇదే ఇదేనేమో చలపతి గారు అని చెప్పి రేవతి అంటుంది. ఇక ఇంతలో జనార్దన్ ఇంటికి వస్తాడు. అదిగో నాన్న వచ్చారు అని రామ్ అనటంతో అందరూ కూడా జనార్దన్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. మామయ్య అత్తమ్మని తీసుకొచ్చారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. బావగారు నా చెల్లెలు సుమతి ఎక్కడా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సో నువ్వు సుమతిని కలిసావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను నేను అక్కడికి వెళ్ళేసరికి సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అమ్మ మిమ్మల్ని కలవకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయిందా అని రామ్ అంటూ ఉంటే, అవును నేను వెళ్ళేసరికి ఈ లెటర్ ఒకరికి ఇచ్చి ఇవ్వమని నాకు ఇవ్వమని చెప్పి అక్కడి నుంచి సుమతి వెళ్ళిపోయిందట అని జనార్దన్ చెప్తాడు. ఆ లెటర్లో ఏముంది అని సీత అడుగుతూ ఉంటుంది. పిన్ని ఆ లెటర్ ఆ లెటర్ ఇలా ఇవ్వండి నేను చదువుతాను అని రామ్ లెటర్ తీసుకుంటాడు. ఇక రామ్ లెటర్ చదువుతూ ఉంటాడు. ఏమండి మీరంతా నా కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు, కానీ నేను ఏదో నేను ఆ ఇంటికి వచ్చే సిచ్యుయేషన్లో లేను. కానీ ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ప్రతిదీ కూడా నేను తెలుసుకుంటూనే ఉన్నాను. త్వరలోనే తప్పకుండా మిమ్మల్ని పిల్లల్ని కలుసుకుంటాను. మిమ్మల్ని కలుసుకోవాలనే ఫోన్ చేశాను, కానీ మిమ్మల్ని కలవటానికి ఇది ఇది కరెక్ట్ టైం కాదనిపించింది. లెటర్ రాసి వెళ్ళిపోతున్నాను, కానీ త్వరలోనే మీ అందరినీ కలుసుకుంటాను అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఇక ఆ లెటర్ విన్న సీత సీత అత్తమ్మ వస్తుందేమోనని ఎన్నో కలలు కన్నాను, ఈరోజు కూడా అత్తమ్మ ఇంటికి రాలేదు అని బాధపడుతూ ఉంటుంది. ఏం బాధపడకు సీత, త్వరలోనే మీ అత్తమ్మ వస్తానని లెటర్లో రాసింది కదా, ఆవిడ మిమ్మల్ని చూస్తూనే ఉంటున్నానని కదా రాసింది, తప్పకుండా త్వరలోనే ఆవిడ వస్తుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అయితే అయితే నా చెల్లెలు వస్తుందన్న ఆనందం నా మనసులో కూడా ఉంది అని శివకృష్ణ అంటాడు. సరే నేను సాయంత్రానికల్లా స్టేషన్లో ఉండాలి, నేను బయలుదేరుతాను అని శివకృష్ణ అంటూ ఉంటే, ఆగండి శివకృష్ణ గారు, విద్యాదేవి గారు మా జనాబావకి రాఖీ కట్టాలని అర్చన అంటుంది కదా, ఓ అదొక పని మిగిలిపోయింది కదా, విద్యాదేవి గారు మీరు మా జనాకి రాఖీ కట్టేయండి, ఈరోజు పండగ పూర్తి అయిపోయింది అయిపోతుంది అని మా మహాలక్ష్మి అంటూ ఉంటే జనార్దన్ ఏంటి సుమతి ఫోన్ చేసి తను త్వరలోనే వస్తానని లెటర్ కూడా రాసింది, ఇక లెటర్ కూడా రాసింది కదా, అలాంటప్పుడు ఈవిడ సుమతిని ఎలా అనుకుంటాను, అసలే సుమతి కలవలేదని చెప్పి టెన్షన్లో ఉన్నాను, నాకు చిరాగ్గా ఉంది, ఆ లెటర్ ఎలా ఇవ్వండి అని జనార్దన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎన్నో టెన్షన్ల మధ్య ఈ రాఖీ పండగ ఇలా పూర్తయింది అని అను అను చలపతి అనుకుంటూ ఉంటాడు. నేను వచ్చిన పని కూడా పూర్తయింది, వెళ్ళొస్తానమ్మా అని విద్యాదేవికి చెప్తాడు. సీత వెళ్ళొస్తాను అని శివకృష్ణ బయలుదేరుతాడు. అన్నయ్య వదిన అన్నయ్య వదిన అడిగానని చెప్పండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి ఒంటరిగా తల పట్టుకొని కూర్చుంటుంది. అప్పుడే అర్చన వెళ్ళి, ఏంటి మహా, ఈరోజు నువ్వు చేసిన రెండు ప్లాన్లు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఒకటేమో రేవతికి ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చి కిరణ్ని పెళ్లి చేసుకొని చెప్పిద్దాం అనుకున్నావు, అది ఫెయిల్ అయ్యింది. అలాగే ఈ విద్యాదేవితో జనాకి రాఖీ కట్టించాలని అనుకున్నావు, అది అది కూడా ఆ టైంకి సుమతక్క ఫోన్ చేసి అది కూడా ఫ్లాప్ చేసింది. ఈరోజు నీ టైం అస్సలు బాగాలేదు మహా అని అని అర్చన అంటూ ఉంటే, అందుకే కదా తల పట్టుకొని కూర్చున్నాను. ఈరోజు ఈ ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే నాకు పిచ్చెక్కేలా ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నా నాకే పిచ్చెక్కుతుంది, నీకెక్కడంలో తప్పేముంది మహా అని అర్చన అంటూ ఉంటుంది. ఆ సుమతి కనిపించకుండా మన ఇంటి చుట్టూ దెయ్యంలా తిరుగుతుందట. సీసీ కెమెరాల్లో మనుషుల్ని చూసినట్టు ఈ ఇంటిని చూస్తూ ఉందంట, కానీ ఈ ఇంటికైతే రాదంట అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంటికి వస్తే నువ్వు చంపేస్తావని భయమేమో, ఫోన్లో ఎందుకు ఫోన్లో ఎందుకు అర్చన అంటూ ఉంటే అలా భయంగా చూస్తూ ఉంటుంది. ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతుంది, నా మనుషులేమో ఈ సిటీ మొత్తము ఈ సిటీ మొత్తం గాలిస్తున్నారు, కానీ ఎవ్వరికీ కనిపించదు. ఒక్కసారి ఆ సుమతి నాకు కనిపిస్తే దాని గొంతు నులిమి చంపేసి శాశ్వతంగా దాని పీడ వదిలించుకుంటాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అసలు ఏంటో ఏమీ అర్థం కావటం లేదు. సుమతక్క ఏమో అటు శివకృష్ణ ఇంటికి వెళ్తుంది, జనాబావకి ఫోన్ చేస్తుంది, లెటర్ రాస్తుంది. ఈ విద్యాదేవి ఏమో అచ్చంగా సుమతక్కలాగానే ప్రవర్తిస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. విద్యాదేవిని కిడ్నాప్ చేసి గొంతు మీద కత్తి పెట్టి సుమతక్కను బయటికి రప్పిస్తే ఎలా ఉంటుంది మహా అని అర్చన అడుగుతూ ఉంటే, అసలే టెన్షన్లో నాకు పిచ్చెక్కిపోతుంది, ఇప్పుడు నువ్వు మళ్ళీ క్రైమ్స్ చేసే ఓపిక నాకు లేదు, నన్ను అనవసరంగా టెన్షన్ పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మహాలక్ష్మి అనడంతో, సరే మహా రెస్ట్ తీసుకో అని అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు జనాకి ఫోన్ చేసింది సుమతేనా, ఆ లెటర్ రాసింది సుమతేనా అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ లలిత దగ్గరకు వెళ్ళి, లలిత కరెక్ట్ టైంకి సుమతిలాగా జనాబావకి ఫోన్ చేసావు, లేకపోతే ఆ మహాలక్ష్మి సుమతి చేత జనాబావకి రాఖీ కట్టించుంటేది అని అంటూ ఉంటాడు. సుమతి మహాలక్ష్మి కుట్రను ముందే కనిపెట్టి ఆ ఆ లెటర్ గురించి ఫోన్ గురించి మనకు చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మనం దొరికిపోయే వాళ్ళం అని లలిత అంటూ ఉంటుంది. నేను ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ చేసినా కూడా మహాలక్ష్మి నమ్మినట్టు లేదు కదా అని లలిత అంటూ ఉంటే, ఆ మహాలక్ష్మి నమ్మకంతో ఎవరికేంటి పని, జనాభావ నమ్మాడు అంతే చాలు అని శివకృష్ణ అంటాడు. ఇంతలో శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే సుమతి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా సుమతి ఇలా ఫోన్ చేసావు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే, ఏం లేదు అన్నయ్య, వదిన ఫోన్ చేయడం వల్లే నేను తప్పించుకోగలిగాను అని విద్యాదేవి చెబుతూ ఉంటుంది. నువ్వు ముందు ప్లాన్ చేశావు కాబట్టి నేను అలా అన్నయ్య గారికి ఫోన్ చేసి ఫోన్ చేయగలిగాను అని లలిత చెప్తూ ఉంటుంది. నేను లక్కీగా మహాలక్ష్మి అర్చన వాళ్ళ ప్లాన్ మాట్లాడుకుంటున్న మాటల్ని విన్నాను అలా అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటల్ని శివకృష్ణ లలితలకు చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను సుమతితో సుమతి కాదో సుమతి కాదో కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పి జనార్దన్ గారికి నాతో రాఖీ కట్టించాలనుకుంది మహాలక్ష్మి. అది అర్చనతో చెప్తుంటే నేను విన్నాను, అందుకే వదిన నీకు ప్లాన్ చెప్పాను అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడ బయటపడిపోతాను అని చాలా భయం వేసింది అని సుమతి చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని లలిత చెప్తూ ఉంటే, నేను ఎవరో మీకు చెప్పబట్టి నా బాధను కాస్తైనా దిగమిందుకు దిగమింగుందుకు సరిపోతుంది. చాలాసార్లు నా బాధను దిగ భరించలేక అందరికీ నేనే సుమతినని చెప్పేద్దాం అనుకున్నాను, కానీ మహాలక్ష్మి చేతిలో నా ప్రాణాలు ఎక్కడ పోతాయో అని భయపడి చెప్పలేదు వదిన అని విద్యాదేవి అంటూ ఉంటే, నీ ప్రాణాలు జాగ్రత్తమ్మ, ఆ మహాలక్ష్మి నీ పైన పగపట్టినట్టు ఉంది, ఎందుకైనా మంచిది, ఆ మహాలక్ష్మితో కాస్త జాగ్రత్తగా ఉండు అని లలిత శివకృష్ణ చెప్తూ ఉంటారు. సరే అమ్మ, నాకు స్టేషన్కి టైం అవుతుంది, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, సరే అన్నయ్య అని చెప్పి విద్యాదేవి ఫోన్ కట్ చేసి ముందుకు చూసేసరికి ఎదురుగా సీత ఉంటుంది. ఇదేంటి సీత ఎక్కడుంది, మా మాటలన్నీ కూడా సీత వినేసిందా అని విద్యాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. సీత నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మీతో కాస్త మాట్లాడాలి, ఇలా రండి అని సీత అంటుంది. మీరెవరు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నేను ఎవరో తెలీదా, విద్యాదేవిని అని చెప్పి అంటూ ఉంటుంది. మీ పేరు అది కాదని నాకు తెలుసు, మీరు ఇప్పటి వరకు ఫోన్లో ఎవరితో మాట్లాడారు అని సీత అడుగుతూ ఉంటే, మీ నాన్న శివకృష్ణతో అని చెప్తూ ఉంటుంది. మా నాన్నతో అని చెప్పి సీత ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే, అవును, తన చెల్లెల్ని నాలో చూసుకుంటూ నాతో మీ నాన్న రాఖీ కట్టించుకోవడానికి ఇంత దూరం వచ్చాడు కదా, మహాలక్ష్మి గారికి జనార్దన్ గారికి ఇష్టం లేకపోయినా అందుకు thanks చెప్తున్నాను అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అంతేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నువ్వు ఇంకేమైనా విన్నావా అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.